హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు మనం దోశల పిండితో ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా బోండాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఇలా ఇప్పుడు చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో బోండాలు, ఎంత క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయో. ఇలా మనం టమాటా చట్నీతో కానీ పల్లీల చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మనము ఈ బోండాలు Eveningsnackitem బోండాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దోశల పిండితో మిగిలిపోయిన దోశల పిండితో బోండాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు మనం మిగిలిపోయిన దోశల పిండితో Eveningsnackitem బోండాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. మార్నింగ్ టిఫిన్కి దోశల పిండి మిగిలిపోతే దానిని ఈవినింగ్ స్నాక్ ఐటెంగా బోండాలుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు మనం మిగిలిపోయిన దోశల పిండితో బోండాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. మిగిలిపోయిన దోశల పిండి తీసుకున్నానండి. ఉదయం టిఫిన్కి వేసిన తర్వాత మిగిలిపోయిన దోశల పిండిని తీసుకున్నాను. అందులో తగినంత మైదా వేస్తున్నానండి. ఆల్ మీది గో మీరు గోధుమ పిండి గోధుమ పిండి అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం దోశల పిండితో బోండాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. బియ్యం పిండి తీసుకున్నానండి. ఆ బియ్యం పిండిలో తగినంత మైదా వేస్తున్నానండి. ఒక నాలుగు టేబుల్ స్పూన్లు మైదా వేస్తున్నాను. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు రైస్ ఫ్లోర్ వేస్తున్నానండి. బి బియ్యం పిండి వేయడం వల్ల కొంచెం క్రిస్పీగా వస్తాయండి. అందువలన కొంచెం బియ్యం పిండిని కూడా యాడ్ చేస్తున్నానండి. తర్వాత ఇప్పుడు మనం తగినన్ని ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకొని ఆ ముక్కలు ఇందులో వేస్తున్నానండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నానండి. తర్వాత తగినంత కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు తగినంత జీలకర్ర వేస్తున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నానండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. తర్వాత కొంచెం సోడా ఉప్పు కూడా యాడ్ చేస్తున్నానండి. వంట సోడా ఉంటుంది కదా, అది హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా వేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా చేత్తో బాగా మిక్స్ చేసేసుకోవాలండి.
ఇలా అన్నీ కూడా చేత్తో బాగా అన్నీ కలుపుకోవాలండి. ఇప్పుడు పిండినంతా బాగా మిక్స్ చేసేసుకున్నామండి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని బోండాలుగా వేసేసుకుందామండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. కడాయి బాగా హీట్ కావాలండి. కడాయి బాగా వేడెక్కిపోయిందండి. ఇప్పుడు మనము ఇందులో తగినంత ఆయిల్ పోసుకుందామండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు ఆయిల్ని బాగా వేడి కానివ్వాలండి. ఇప్పుడు బాగా ఆయిల్ వేడెక్కిపోయిందండి. స్టవ్ సిమ్లో పెట్టేసేసుకొని ఇప్పుడు మనము బోండాలు వేసేసుకుందామండి. ఇలా పిండి తీసుకొని పిండిని ఇలా బోండాలుగా వేసేసుకుందామండి. ఇలా బోండాలుగా అన్నీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా వేగనివ్వాలండి. ఇలా అన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలండి. ఇలా టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేగనివ్వాలండి. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ స్నాక్ ఐటెంగా ఈవినింగ్ పిల్లలకి బాగా చేసి పెడితే బాగా తింటారండి. ఇందులో పల్లీల చట్నీ కానీ లేదంటే పొడులతో అయినా సరే బాగా కార పొడులతో అయినా కూడా తినేయచ్చండి. బాగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి. ఇలా ఈవినింగ్ స్నాక్ ఐటెంగా చాలా టేస్టీగా ఉంటాయండి.
మార్నింగ్ టిఫిన్లో బియ్యం పిండి మిగిలిపోతే దోశల పిండిని ఈ విధంగా ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా బోండాలుగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మనం బాగా వేగనిద్దామండి. ఇప్పుడు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఈ బోండాల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు మనం అన్నీ కూడా తీసేసుకున్నామండి. ఇలా తీసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు మిగిలిపోయిన పిండితో ఇంకొకసారి బోండాలు వేస్తున్నానండి. ఈ విధంగా స్టవ్ సిమ్లో పెట్టుకొని వేసేసుకొని లోపల బాగా ఉడుకుతుందండి పిండి. పైన క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ విధంగా అన్నీ కూడా బోండాల్లాగా వేసేస్ వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వేగనిద్దామండి. ఇలా బాగా వేగనివ్వాలండి. బాగా ఎర్రగా వేయించుకోవాలండి. చూడండి, ఇప్పుడు బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీ ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి, ఇప్పుడు బోండాలన్నీ కూడా రెడీ అయిపోయాయండి. ఇప్పుడు మనం అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాము. ఇప్పుడు మనము టమాటా చట్నీతో కానీ పల్లీల చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో ఎంతో టేస్టీగా ఉంటాయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, లోపల బాగా ఉడికిపోయాయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చూడండి ఎంత ఎంత క్రిస్పీగా కరకరలాడిపోతున్నాయో. ఇలా టమాటా చట్నీతో కానీ పల్లీల చట్నీతో కానీ Eveningsnackitemగా తీసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.